చూద్దాము. ఓకే, ఆదాబ్ హైదరాబాద్ పత్రిక చూసుకుంటే ముందుగా ఆజ్ కీ బాత్. నాయకుడు అంటే ఎవరు? నాయకుడు అంటే తన సొంత స్వలాభం కోసం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి జంప్ అయ్యేవాడు కాదు నాయకుడు. పదవి ఉన్నా లేకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటూ నమ్ముకున్న కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకునేవాడే అసలు సిసలైన నాయకుడు. నాయకుడు అంటే తాను ఎదుగుతూ తనని నమ్ముకొని ఉన్న కార్యకర్తలను ఎదగడానికి కృషి చేసేవాడే నిజమైన నాయకుడు. అంతేగాని ఒక్కసారి అవకాశం రాగానే నా అంత వీరుడు శూరుడు లేడని విర్రవీగి తనను గెలిపించడానికి కష్టపడ్డ కార్యకర్తలను విస్మరిస్తున్న రాజకీయ నాయకులకు భవిష్యత్తులో రాజకీయ జీవితం ఉండదన్నది నగ్న సత్యం. నాయకుడు నచ్చితే కార్యకర్తలు గుండెలో పెట్టుకుంటారు, లేకపోతే ఆ నాయకుడిని కార్యకర్తలు బండకేసి కొడతారు. కుమ్మరి రాజు. ఈరోజు ఆజ్ కీ బాత్ నేనే రాసిన ఇది. సో ఒక్కసారి మీరు ఆలోచించుర్రి, ఎంతమంది అన్ని పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, మీకు ఇట్లాంటి నాయకుడు మీకున్నాడా, లేకుంటే మీరు ఏ నాయకుడు వెంట తిరుగుతుండో ఆ నాయకుడికి ఈ లక్షణాలు ఉన్నాయా అని ఆలోచించుర్రి. అంటే నాయకుడు అంటే తన సొంత స్వలాభం చూసుకోవడం కాదు. సో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు జంప్ అయ్యేటోడు కాదు. అధికారం ఉన్నా లేకున్నా అదే పార్టీలో ఉండాలి. ఎందుకంటే ప్రజలు ఆయనకు ఓటేసారు, సరే ఓడిపోయినా సరే ఎన్నో కొన్ని ఓట్లు వస్తాయి కాబట్టి ఆ ప్రజలు ఏదైతే ఓట్లు వేసారో నీ వెంట ఉన్న కార్యకర్తలు తర్వాత నాయకులు నిన్ను నమ్మి నీ వెంట ఉన్నారు కాబట్టి సో వాళ్ళని వదిలేయకుండా అక్కడ ఉండాలి. మరో విషయం ఏంది, ఇది పదవి ఉన్నా లేకున్నా ప్రజలకు అందుబాటులో ఉండాలి. మనము అధికారం ఉంటేనే పని చేస్తాము. సో ఇది చాలా విషయాలలో అయింది. సో ఇది ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేటర్లు కానీ, సర్పంచులు కానీ, సో వీళ్ళు ఏ ఏ స్థాయిలో మీరు పోటీ చేస్తారో, మీరు ఓడిపోగానే ఇక మాకేం పని, ఆడ గెలిచినోడు ఉన్నాడు కదా వాడు చేస్తాడు, మాకేం అవసరం అని అనుకోదు. ప్రతిపక్షమే పవర్ఫుల్. ప్రతిపక్షం రోల్ మంచిగా చేయొచ్చు. ఉండి ఆ పని చేయని నాయకునితో మీరు పని చేపియాలి. ఏ పార్టీ తరఫున గెలిచి అతను అక్కడ పని చేయడానికి ఫెయిల్ అవుతాడో సో అతనితోని పని చేపియాలి. ఆ ప్రతిపక్షంలో ఉన్న స్థానికంగా ఎవరైతే నాయకుడు ఆ స్థానికుడు ఫైట్ చేయాలి ఆ పనులు జరగనికి. సో అంతేకాదు, నమ్ముకున్న కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకునేవాడే అసలు సిసలైన నాయకుడు. సో నిజంగా చెప్పండి, కింద కార్యకర్త ఉంటాడు, కార్యకర్తకు ఏ చిన్న సమస్య వచ్చినా కంటికి రెప్పలెక్క కాపాడుకోవాలి. ఉన్నారా అట్లాంటి నాయకులు? ఉన్నారా? ఏదో కొంతమంది ఉంటారు. సో వాళ్ళు ఎట్లుంటారంటే, ఏ పోనీ ఎలక్షన్స్ అయిపోయినాయి, మనకి ఎలక్షన్స్ అప్పుడు అంత పని, ఇప్పుడేం పని ఆ కార్యకర్తతో అని చెప్పి ఫోన్ చేస్తే ఫోన్ లేపరు, లేకపోతే స్విచ్ ఆఫ్ చేసి పక్కకు పడేస్తారు, లేకపోతే మేము ఆడున్నాం ఈడున్నామని చెప్తారు. అట్లాంటప్పుడు ఆ కార్యకర్తలు నాయకులు మీ వెంట ఎందుకు తిరగాలి? పోనీ తిరిగేటోళ్ళన్నా ఒకసారి ఆలోచించుర్రి. మీరు ఏ నాయకుడు అయితే ఎంబడి తిరుగుతుర్రో ఆ నాయకుడు మీరు ఆపదలో ఉన్నప్పుడు, మీకు కష్టం వచ్చినప్పుడు ఆ నాయకుడు మిమ్మల్ని ఆదుకుంటాడా లేదా అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోరు కార్యకర్తల నాయకులు కూడా.
నాయకుడు అంటే తను ఎదుగుతూ తనను నమ్ముకొని ఉన్న కార్యకర్తలను ఎదగడానికి కృషి చేసేవాడు నాయకుడు. సో నాయకుడు అంటే ఏమవుతుందంటే, సో ఆ వచ్చే పైసలు కానీ పథకాలు కానీ, సో వాళ్ళ కుటుంబ సభ్యులకు లేకపోతే వచ్చిన పైసలన్నీ వెనకేసుకొని ఒక్కడే ఎదుగుడు కాదు. నిన్ను ఆ సీట్లో కూర్చోబెట్టిన కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఉంటారో నీ కోసం పల్లకి మోసి, నీ కోసం నిద్రలు కాసి నిన్ను గెలిపించిన కార్యకర్తలకు నువ్వు మంచి చేయాలి. నువ్వు ఎదిగితే వాళ్ళకు కూడా చేతి పట్టుకొని తీసుకుపోవాలి. ఉన్నారా అట్లాంటి నాయకులు? కొంతమంది ఎవరో ఉంటారు తర్వాత. అంతేగాని ఒక్కసారి అవకాశం రాగానే నా అంత వీరుడు శూరుడు లేదని విర్రవీగి తనను గెలిపించడానికి కష్టపడ్డ కార్యకర్తలను విస్మరిస్తున్న రాజకీయ నాయకులకు భవిష్యత్తులో రాజకీయ జీవితం ఉండదని నగ్న సత్యం. నిజం కాదా? మీ అందరూ కూడా తెలుసు, ఎంతో మంది నాయకులు ఒక్కసారి గెలిచి రెండోసారి వాళ్ళు గెలవరు. అది కార్పొరేటరా, ఎమ్మెల్యేనా, ఎంపీయా, ఏదన్నా కానీ, సర్పంచా, వాళ్ళు ఒకసారి గెలిచి రెండోసారి ఎందుకు గెలవరు తెలుసా? సో ప్రజలకు వీళ్ళకు ఓట్లు పడాయి అంటే కూడా ముఖ్య కారణం కూడా ఆ ఎంబడి ఉండే కార్యకర్తల నాయకులది కీలక భూమిక పోషిస్తారు వాళ్ళు. ఎందుకంటే పదే పదే వాళ్ళ నాయకుని కోసం చెప్పి, సో మంచి చెప్పి అదంతా చేపిస్తారు. సో ఒకసారి వాళ్ళకి విసుకొచ్చింది అనుకో, ఆ నాయకుల కోసం ఎంత ప్లస్ చెప్తారో అంత మైనస్ చెప్తారు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, నాయకుడు నచ్చితే కార్యకర్తలు గుండెలో పెట్టుకుంటారు, లేకపోతే ఆ నాయకుడిని కార్యకర్తలు బండకేసి కొడతారు. అవునా కాదా? ఆలోచించరు మీరు. చరిత్ర చూసుకోవాలి మనం. అరే చరిత్రలో ఎవరెవరు పెద్ద పెద్ద నాయకులు ఉండే, లేకపోతే ఒక్కసారి గెలిచిన నాయకులు ఉండే, సో వాళ్ళు ఎందుకు మళ్ళీ వాళ్ళు గెలవలేకపోయిర్రు, వాళ్ళకు ప్రజా ఆదరణ ఎందుకు లేదు, కార్యకర్తలు నాయకులు వాళ్ళ వెంట ఎందుకు ఉండరు అనేది ఆలోచించాలి. పదవి ఉన్నా లేకున్నా కార్యకర్తలకు తోడు ఉండాలి. అదేవిధంగా కార్యకర్తలు నాయకులు కూడా, సో ఒక్కసారి పదవి పోగానే ఆ నాయకుడిని వదిలేసి ఇంకో దగ్గర పోవడం ఇట్లా చేయొద్దు. పదవి ఉన్నా లేకున్నా కార్యకర్త కార్యకర్త బాధ్యత పోషించాలి, నాయకుడు నాయకుడు బాధ్యత పోషించాలి. అప్పుడే రాజకీయాలకు వన్నె తెచ్చినట్టు ఉంటుంది. Okay, next.